Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో అయితే సుభాష్ అపర్ణ మ్యారేజ్ డే జరిగిన తర్వాత పని మనిషి కట్టుకున్న పట్టు చీరను చూసి కావ్య రాజ్కి పూర్తి మ్యాటర్ అంతా అర్థమైపోతుంది. వీళ్ళ ఆటలు పాటలు అన్నీ అయిన తర్వాత అందరూ కూడా డిన్నర్ చేసేసి ఇక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు రిలాక్సేషన్ కోసం వెళ్ళిపోతారు కదా. కావ్య మాత్రం తిన్నగా తన అత్తయ్య దగ్గరకైతే వెళ్తుంది. ఇక వెంటనే అత్తయ్య గారు మీరు చేసింది ఏమీ బాగోలేదు అని అనగానే కావ్య అని అంటూ ఉంటే, అవును అత్తయ్య గారు, మావయ్య గారు ఎప్పుడో ఏదో తప్పు చేశారు అని చెప్పేసేసి మావయ్య గారిని శిక్షిస్తున్నాను అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు ఒకటి తెలుసుకోలేకపోతున్నారు. అదేంటో చెప్పమంటారా? మీ యొక్క భవిష్యత్, మీ యొక్క సంతోషం, మీ మానసిక స్థితి, వీటన్నిటినీ కూడా మీరు బలవంతంగా ఆనందాన్ని పొందలేకపోతున్నారు. జరిగిపోయిన పాత విషయాలను, జరిగిపోయిన బాధను పదే పదే గుర్తు తెచ్చుకొని ఉన్న ఆనందమైన రోజుల్ని కూడా మీరు ఆస్వాదించలేకపోతున్నారు. కానీ ఒక్కటి నిజం, జీవితంలో మావయ్య గారు తెలుసో తెలియక తప్పు జరిగిపోయింది. ఆయన అది కావాలని కూడా చేయలేదు. కానీ ఈ రోజుల్లో బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా మనం చూస్తూనే ఉన్నాం. అటువంటి మావయ్య గారిని మీరు ఇంకా శిక్షిస్తుంటుంటే మీ జీవితాన్ని, మీ సంతోషాన్ని, మీ ఆనందాన్ని మీరే కోల్పోతున్నట్టు నాకైతే అనిపిస్తుంది. ఈ ఇంట్లో ఒకప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు? శివగామిలాగా మీ మాటే శాసనంలాగా ఉండేవాళ్ళు. మీ మనసులో ఏదో తెలియని అలజడి కారణం చేత మీ పై పైన నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని మీరే కోల్పోతున్నారు అత్తయ్య గారు. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మా అత్తయ్య మునుపటిలానే ఉండాలి అని చెప్పేసి కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ రూమ్లో బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి ఇళ్ళంతా వెతికాను, ఎక్కడి నుంచి లేవు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అనగానే మీ అమ్మగారి దగ్గర నుంచి అని అనగానే, అవునా, అమ్మతో కొంప తీసి ఈ పట్టుచీర గురించి డిస్కషన్ చేశావా ఏంటి అని అనగానే అవును అని చెప్పేసి అనగానే, ఎందుకు ఎందుకు ఇప్పుడు చెప్పు, అమ్మ కాసేపు అయితే కూల్ అయ్యేది కదా, నిన్నేమైనా కోపంలో ఏమైనా అనిందా అని అనగానే, అబ్బా ఆపండి, ఒక్కొక్కసారి కొంతమందికి ఎలా బిహేవియర్ చేయాలో తెలియదు. మనసు లోపల ప్రేమ ఉన్నా కూడా దాన్ని ఎలా బయట పెట్టాలో తెలియక ఇంకా బాధని అనుభవిస్తూ ఇక జరిగిపోయిన గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉన్న రోజులన్నీ కూడా ఇబ్బందిగా పెడుతూ బాధపడుతూనే ఉంటారు. సో అత్తయ్య గారికి అలా ఉండకూడదు అని చెప్పేసేసి నా తరపు చెప్పవలసింది చెప్పుకొని వచ్చాను, నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి కావ్య నిద్రపోతుంది. అప్పుడు రాజు అనుకుంటూ ఉంటాడు, ఇది మా అమ్మని ఉద్దేశించి చెప్పిందా, లేకపోతే నాలో ఉన్న ప్రేమను బయట పెట్టమని చెప్పేసేసి నాకే ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ రాజ్ కూడా నిద్రపోతాడు. అయితే ఈ లోపల సుభాష్ రూమ్లోకి వెళ్ళంగానే అపర్ణాదేవి సుభాష్ కాళ్ళు పట్టుకుంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా సుభాష్ అపర్ణ అని అనగానే, చూడండి, ఇప్పుడు నేను మీ కాళ్ళు పట్టుకున్నది నన్ను క్షమించమని కాదు, అర్థమైందా? ప్రతి సంవత్సరం పెళ్లి రోజునాడు మీ ఆశీర్వాదం తీసుకుంటాను, అందుకోసం ఈ సంవత్సరం కూడా ఎందుకు మిస్ అవ్వాలి అని చెప్పేసేసి ఆశీర్వాదం తీసుకున్నాను. ఏ ఆడది అయినా పెళ్ళైన తర్వాత తన పసుపు కుంకుమలు ఎప్పుడూ కూడా చల్లగా నూరేళ్లు పదిలంలా ఉండాలి అనుకుంటుంది. మీరు తలసి చేశారో తప్పు, చెల్లిక చేశారో తప్పు, కానీ నేను మాత్రం నా మాంగళ్యం బలంగా ఉండాలని కోరుకుంటాను కదా, అందుకోసమే మీ నుంచి ఎవ్రీ ఇయర్ తీసుకున్నట్టుగానే ఆశీర్వాదం తీసుకుంటున్నాను అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఇంకొక విషయం మర్చిపోకండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంటే అప్పుడు సుభాష్ కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటాడు. అపర్ణ, నువ్వు ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడే నాతో మనసు విప్పి మాట్లాడుతున్నావని నాకు అర్థమవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది అపర్ణ. ఈ పెళ్లి రోజును నేను లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను అని అనగానే, చూడండి, ఈ వయసు వచ్చిన దాకా మనిద్దరం ఎడమొహం పెడమొహం పెట్టుకొని నలుగురికి చులకనైపోయి నలుగురికి చెప్పవలసిన మనం నలుగురిలోనూ చులకనవటం నాకు ఇష్టం లేదు. గతం గతహ, అన్నిటినీ నేను మర్చిపోతున్నాను. ఇదంతా ఎందుకో చెప్పమంటారా? మనం ఇద్దరం ఒకరికొకరు మాట్లాడుకోవటం లేదని ఇలానే బాధపడుతున్నామని చెప్పేసేసి కావికి రాజ్కి అర్థమైపోయింది. ఇక బయట బాధలు తన బాధలు అనుకుంటారు ఇద్దరు కూడా. అటువంటిది సొంత వాళ్ళే ఇలా బాధపడుతున్నారు అని తెలిస్తే కావ్య బాధపడుతుంది, రాజ్ కూడా బాధపడతారు. మన కారణం చేత వాళ్ళ సంతోషమైన జీవితానికి మనం అడ్డు రాకూడదు. అందుకోసమే మన ఇద్దరం సంతోషంగా ఉండాలి. నాకెలాగో నటించటం రాదు, నటించినా బయటపడిపోతాను. అదేదో అడ్జస్ట్ అయితే మనిద్దరం సంతోషంగా ఉంటే కొడుకు కోడలు హ్యాపీగా ఉంటారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అనగానే, అవును అపర్ణ, నువ్వు చాలా జ తెలివిగా జాగ్రత్తగా ఆలోచించావు. ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరినీ ఒకటి చేసే క్రమంలో ఉండాలి అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ కలిసిపోయి కావ్యరాజుల వాళ్ళ గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అప్పు ఇంట్లో కనిపించదు. ఒక్కసారిగా ఇక వెంటనే కనకం కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమయ్యా, అప్పు ఏమైనా కనిపించిందా అని అనగానే, ఉదయం కనిపించిందే, తర్వాత నుంచి అస్సలు కనిపించటం లేదు అని అనగానే, ఇదేంటయ్యా, ఇది మళ్ళీ ఏదైనా గొడవలకి వెళ్ళిందా ఏంటో, నాకు తలుచుకుంటుంటేనే చాలా భయంగా ఉందయ్యా అని చెప్పేసేసి కంగారు పడిపోతూ ఉంటే, నువ్వు కంగారు పడద్దు కనకం, నన్ను కంగారు పెట్టద్దు దయచేసి అని చెప్పేసేసి కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా అప్పు గురించి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పు ఇంటికైతే వస్తుంది. ఎక్కడికి వెళ్ళావే, చెప్పా పెట్టుకోకుండా ఏమైపోయావే అని అనగానే, అమ్మ నేను మొన్న పోలీస్ ఎగ్జామ్స్ రాశాను కదా, అందుట్లో నేను చాలా బ్రహ్మాండంగా పాస్ అయ్యాను. ఇక నాకు నేను అనుకున్న గోల్ సాధించినట్టే, ఇక నేను పోలీస్ అయిపోయినట్టే అని అనగానే, ఏంటే అప్పు నిజమా, నిజంగానే నువ్వు పాస్ అయ్యావా అని అనగానే, ఆ అవునమ్మా నేను నిజంగానే పాస్ అయ్యాను. కొన్ని రోజుల్లో నా ఒంటి మీదకి యూనిఫామ్ కూడా వస్తుంది. ఇక నేను రేపో మాపో ట్రైనింగ్కి వెళ్ళాలి. ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన వెంటనే నీ కూతురు పోలీస్ అవుతుంది. ఇంతకాలం ఈ బస్తీలో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను నిన్ను చూసి నోటికి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడారు కదా, రేపొద్దున్న ఆ గస్తీలో నేను అడుగులు వేసుకుంటూ ఉంటే ఒక్కొక్కరు కనకం కూతురు కనకం వస్తున్నారని చెప్పేసేసి భయపడాలి, భయపడిపోతారు. ఇదే నాకు కావాల్సింది అని చెప్పేసేసి అప్పు అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణమూర్తి, నువ్వు సాధించావమ్మా అప్పు, సాధించావు అని చెప్పేసి అనగానే, ఇక ఈ ఆనందాన్ని అక్కతో షేర్ చేసుకోవాలి, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పేసి కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటే కావ్య ఏమో ఫోన్ని లిఫ్ట్ చేయదు. ఇక వెంటనే అప్పుడు ఇద్దరు అక్కలు అక్కడే ఉన్నారు, ఏ ఒక్కరూ కూడా ఈ విషయం తెలుసుకొని ఫోన్ చేయలేదు. చూసావా అమ్మా అని అనగానే, సర్లే ఎప్పుడు కూడా కష్టాలు కన్నీళ్ళతోనే ఆ ఇంటికి వెళ్ళటం, స్వీట్ బాక్స్ పట్టుకొని వెళ్దాం పద అని చెప్పేసేసి ఇక కనకం అలానే అప్పు ఇద్దరు కూడా తిరిగి దుగ్గిరాల ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే అందరూ హాల్లో ఉండంగా కనకం అప్పుని తీసుకొని వస్తే ఏంటా అని అనుకుంటూ ఉంటారు. నాకు తెలుసు ఈ ఇంటికి నేను ఎప్పుడొచ్చినా ఏ సమస్యలతోనో ఏ కష్టాలతోనో ఏ తెలియని సమాధానాల ప్రశ్నల కోసమో వచ్చాను అని అనుకుంటారు అని కనకం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు ఏంటి ఇలా వచ్చావు అని అనగానే, అత్తారింట్లో ఫోన్ని కూడా ఎత్తలేని బిజీగా ఉన్నారని మా అక్కల సంగతి తెలిసి ఎలాగో వాళ్ళు నాకు ఫోన్ చేసి లిఫ్ట్ విషెస్ చేయరు కదా, అందుకోసమే నేనే స్వీట్ పట్టుకొని వచ్చాను, ముందు ఈ స్వీట్ తీసుకోండి అని చెప్పేసి అందరికీ స్వీట్ ఇస్తుంది. ఏంటమ్మా విషయం అప్పు అని అనగానే, అమ్మమ్మ గారు మొన్న నేను పోలీస్ గురించి ఎగ్జామ్స్ రాశాను కదా, అందులో నేను పాస్ అయ్యాను. ఇంకొన్ని రోజుల్లో ట్రైనింగ్, ఆ తర్వాత పోస్ట్ వస్తుంది, నేను పోలీస్ని నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే అమ్మమ్మ గారు అని అనగానే, అవునా నిజంగానే అనుకున్నది సాధించావమ్మా అప్పు, నువ్వు నీ తల్లిదండ్రులను పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టు చేశావు అని చెప్పేసి అనగానే ఇక అందరూ కూడా కంగ్రాచులేషన్స్ అమ్మా అప్పు, కంగ్రాచులేషన్స్ అని అంటూ ఉంటే ఒక పక్క స్వప్న, ఒక పక్క కావ్య, అప్పు నువ్వు మాత్రం సాధించావి అని అప్పుని అందరూ హక్ చేసుకుంటారు. ఒక పక్క మన స్వప్న, మరో పక్క కావ్య, అందరూ సంతోషంగా ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా కళ్యాణ్ కూడా కంగ్రాచులేషన్స్ అప్పు అని అంటూ ఉంటారు. అయితే ఇక కంగ్రాచులేషన్స్ అప్పు అని చెప్పేసేసి సైలెంట్గా మౌనంగా ఉండటంతో ఏంది వీడింకా మారలేదా, ఇంకా ఇలానే ఉన్నాడా ఏందక్క అని అనగానే అవునప్పు కొంచెం డల్గానే కనిపిస్తున్నాడు, మధ్య మధ్యలో తన బాధ మర్చిపోలేడు కదా అని అంటూ ఉంటే వీడి సంగతి ఇట్లా కాదు నేను చెప్తాను అని చెప్పేసేసి గార్డెన్లో ఉన్న కళ్యాణ్ దగ్గరకైతే అప్పు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏంది బై, ఏంది ఏదో బాగా పోగొట్టుకున్నోళ్ళలాగా దిగులుగా చాలా బాధపడుతున్నట్టున్నావే, నన్ను కూడా నీతో పాటు వచ్చి రోజు ఈ గట్టు మీద ఈ చైర్లో కూర్చొని గంటలు గంటలు బాధపడమంటావా అని అనగానే ఏంటప్పు నా బాధ నీకు జోక్గా కనిపిస్తుందా అని అనగానే మరి ఏంది బై, ఏందిదంతా కూడా జరిగిపోయింది జరిగిపోయింది, అలా అని నిన్ను నీ భార్య మోసం చేసిందని ఆ మోసాన్ని గుర్తు తెచ్చుకుంటే పెళ్ళై నీకు సంవత్సరం కూడా కాలేదు, కానీ నువ్వు ఇలానే ఆలోచిస్తూ బాధపడుతూ సంవత్సరాలకు సంవత్సరాలు గడిపేస్తూ ఉన్న ఈ టైంనంతటిని వేస్ట్ చేసుకుంటున్నావేమోనని నా అభిప్రాయం. ఏదైనా మనకి చెడు జరిగింది అనుకో, ఇలాంటి బాధ వచ్చింది అనుకో, దాన్ని అక్కడితో వదిలిపెట్టేయాలి. మనం ఎటు అడుగులు వేయాలి, మనం ఏ రకంగా సంతోషంగా ఉంటామో అన్న దీంట్లో మనం బిజీ అయిపోవాలి. నీకు కవిత్వాలు రాయటం మస్తు ఇష్టం కదా, సో నువ్వు కవిత్వాలు రాయటంలో బిజీ అయిపో. అంతేకాదు నేను ఒక కవిత్వాలే రాస్తాను, లవ్ స్టోరీస్ రాయను, ఇవన్నీ కాకోకుండా నీ టాలెంట్ బయటపడాలి అంటే నువ్వు లవ్ స్టోరీ కూడా రాయాలి అని నీకు చాలామంది డైరెక్ట్ డైరెక్టర్స్ కూడా చెప్పారు. సో ఇక నువ్వు ఈ కవిత్వాలు ఎలాగైనా ప్రచురిస్తారు. నువ్వు నీ కవిత్వాలతో పాటు నీ కవిత్వాలు ప్రచురవ్వాలి అంటే నువ్వు ఇంకా ఏం చేయాలన్నది ఆలోచించు. దాని ద్వారా ఆలోచించి నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకో. ఎవరో మోసం చేశారని నువ్వు మోసపోతావా ఏంటి నీ జీవితం గురించి ఆలోచించుకోకుండా అని చెప్పేసేసి అప్పు ఎంతగానో మోటివేషన్ ఇస్తుంది. అవును బ్రో, నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పేసేసి ఇక కళ్యాణ్ అప్పుతోటి చక్కగా మాట్లాడతాడు. ఇదంతా చూస్తుంది ధాన్యలక్ష్మి. ఏమో అనుకున్నాను, అప్పు వీడికి బాగానే మోటివేషన్ చేసింది అని ధాన్యలక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. సరే అయితే రేపటి నుంచి నేను చాలా బిజీగా ఉంటాను, ట్రైనింగ్కి వెళ్తాను, ఆ తర్వాత పోలీస్ కానీ యూనిఫామ్ వేసుకొని మీకు కనిపిస్తాను అని చెప్పేసి అప్పు కావ్య వాళ్ళకు చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక మన ఇక్కడ ఉన్న కళ్యాణ్ వచ్చేసేసి అప్పు చెప్పిన మాట ప్రకారమే కవిత్వాలు రాసుకుంటూ బిజీ బిజీ అయిపోయి నార్మల్గానే ఉంటాడు. అమ్మా అమ్మా రాసి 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 తలనొప్పి వస్తుంది, వీడు లంచ్ చేయలేదు, భోజనం పెడదాం, లేకపోతే రాసి రాసి అలసిపోయి ఉంటాడు, ఒక మంచి స్ట్రాంగ్ కాఫీ ఇద్దాం, ఇటువంటివేమీ లేవా అని అనగానే ధాన్యలక్ష్మికి తన కొడుకులో వచ్చిన మార్పును చూసి ఎంతగానో ఆనందం పొందుతుంది. ఇక అబ్బా మన కొడుకు కూడా మారుతున్నాడే ధాన్యం అని అనగానే, మన కొడుకు మార్పుకు కారణం అప్పు అండి. అప్పు వచ్చి వెళ్ళిన తర్వాత వీడిలో కొత్త ఎనర్జీ కనిపించింది. అప్పు వెళ్తూ వెళ్తూ వీడికి బాగానే బ్రెయిన్ వాష్ చేసి వెళ్ళింది అని చెప్పేసేసి అప్పు గురించి చాలా పాజిటివ్గా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఎప్పటిలానే కళ్యాణ్ కవిత్వాలు అవి ఇవి రాసుకుంటూ ఉంటాడా. మరోపక్క ఇక మన ధాన్యలక్ష్మికి వాళ్ళ అనామిక వాళ్ళ నాన్న అమ్మ అమ్మ నాన్న అయితే ఫోన్ చేస్తారు. ఏంటి మీ అమ్మాయి జైలుకు వెళ్ళింది, ఇంకా పదిహేను రోజులు అవలేదు కదా, ఎందుకని ఈ లోపల నాకు ఫోన్ చేశారు, ఏంటి విశేషం అని అనగానే, ఏంటా విశేషం, మా అమ్మాయి జైలుకి వెళ్ళడానికి గల కారణం నువ్వే అని అనగానే, ఏంటి నేనా కారణం, ఏం మాట్లాడుతున్నారు మీరు అని రుద్రాని అంటూ ఉంటుంది. నిజానికి ముమ్మాటికి నువ్వే కారణం, నువ్వే నా కూతుర్ని రెచ్చగొట్టావని, నీ కారణం చేతే తన భర్త మీద కేసు పెట్టడానికి జైలుకు వెళ్ళిందని ఈ విషయాలు ప్రతిదీ నాకు మా బేబీ చెప్పింది. అంతేకాదు ఇంటికి ఒక దొంగ మాయను కూడా నువ్వే తీసుకొచ్చావని నిజం కూడా చెప్పింది. మా అమ్మాయి పదిహేను రోజులు జైల్లో ఉండటం కాదు, రెండు రోజులు కూడా ఉండలేకపోతుంది. తెల్లారేసరికి మూడో రోజు అవుతుంది. రేపు మూడో రోజు మా అమ్మాయి జైలు నుంచి బయటకు వచ్చేటట్టు నువ్వేం చేస్తావో, లంచాలే కడతావో, బెయిలే తెప్పిస్తావో, ఏం చేస్తావో మాకు తెలీదు. మా అమ్మాయి వచ్చేటట్టు నువ్వే ఏర్పాట్లు చేయాలి. కాదు కూడదు అని చెప్పేసేసి నువ్వేదైనా చేసావే అనుకో, నేను మా ఆయన వచ్చి ఆ దొంగ మాయని దుగ్గిరాల వారి పరువును తీయటానికి కంకణం కట్టి ఇంటిని మూడు ముక్కలు చేయటానికి ప్లాన్ చేసింది నువ్వు నీ కొడుకు రాహులే అని అన్ని నిజాలు బయట పెడతాను. మా బేబీ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇక నువ్వు నీ పని బతుకు రోడ్డునే పడుతుంది. నా కూతురికైనా పుట్టిల్లుంది, నీకు ఆఖరికి ఏ ఇల్లు లేకపోతే చివరాఖరకు రోడ్డును పడతావు. చూడు రుద్రాని, నువ్వు రోడ్డును పడతావో నా కూతుర్ని తెల్లారేసరికి బెయిల్ మీద విడిపిస్తావో నీకే ఛాన్స్ ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి ఇక అనామిక వాళ్ళ అమ్మ అయితే ఫోన్ పెట్టేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రాహుల్ ఈ విషయం తెలుసుకొని బెయిలే కావాలి, డబ్బు కావాలి, ఎలా మమ్మీ అని అనగానే, ఏం చేస్తాంరా, ఇంట్లో లాకర్లో డబ్బులు దొంగతనం చేయటం తప్ప మన దగ్గర ఇప్పుడు డబ్బు లేదు కదా అని చెప్పేసేసి ఇంట్లో ఇద్దరు డబ్బుని దొంగతనం చేస్తూ ఉంటారు. ఇలా డబ్బు దొంగతనం చేస్తూ ఉండగా అడ్డంగా బుక్ అయిపోతాడు రాహుల్ అయితే. మరి డబ్బు దొంగతనం చేసిన తర్వాత రాహుల్ అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత ఇంట్లో పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది, కథలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ ప్రోమోలో కావ్యని రాజుని ఇద్దరినీ కూడా ఈ బాధలు కష్టాలు ఈ ప్రాబ్లమ్స్ అనుభవించింది చాలు, ఇకనైనా మీరిద్దరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి కావ్యరాజులు ఇద్దరికి కూడా వాళ్ళ అత్తయ్య మావయ్య దగ్గరుండి హనీమూన్కి పంపిస్తారు. ఇది friends latest episode and promo. Next video కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.